నమస్కారం, BHAKTHI SAGAR ఛానల్ కి స్వాగతం. vizianagaram జిల్లాలోని రామతీర్థం సీతారాముల ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ఆలయాన్ని ఏటా వేలాది మంది భక్తులు దర్శించుకుంటారు. రామతీర్థం ఆలయాన్ని సందర్శించేవారు దీనికి పక్కనే ఉన్న బోధికొండను కూడా సందర్శించవచ్చు. 16వ శతాబ్దంలో విజయనగర మహారాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. దేవాలయ నిర్మాణం కూడా ఈ కాలంలోనే జరిగిందని చెబుతారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి శనివారాలలో అనేక మంది భక్తులు సందర్శిస్తారు. రామతీర్థం పుణ్యక్షేత్రం సమీపంలో ఉన్న బోధికొండ దాని అద్భుతమైన లక్షణాలు, చరిత్రతో ఈ కొండ పురాణాలలోని పాత్రలతో, చారిత్రక సంఘటనలతో అనుసంధానమై అనేక రహస్యాలను దాచుకుంది. బోధికొండకి చారిత్రక పురాణ ప్రాముఖ్యత ఉంది. ఇక బోధికొండ ఒక ఏకశిల, అంటే ఇది ఒకే రాతిపై ఏర్పడిన కొండ. ఈ కొండపై రాముల వారి దేవాలయం నిర్మించబడి ఉంది. ఇక స్థల పురాణం ప్రకారం పాండవులు తమ అరణ్యవాస సమయంలో ఈ కొండపై నివసించారు. శ్రీకృష్ణుడు పాండవులకు ఇచ్చిన దేవతామూర్తులు ఇప్పటికీ ఈ దేవాలయంలో పూజలు అందుకుంటున్నాయి. ఈ కొండపై ఉన్న ఒక కొలను దాని విశేషమైన లక్షణాలకు ప్రత్యేకమైంది. ఇక్కడ వేసిన నాణాలు లేదా వస్తువులు కాశీలో తేలుతాయని ఒక నమ్మకం కూడా ఉంది. ఈ కొలనులో నీరు భీముడి గృహం అని పిలువబడే ప్రదేశం కూడా బోధికొండపై ఉంది. ఇక్కడ భీముడు తన బలంతో పడిపోతున్న పర్వతాన్ని తన తలతో ఆపినట్టు చెబుతారు. ఈ ప్రదేశం నిర్మాణం చాలా సంక్షిప్తమైంది. ఇరుకైన మార్గాలు, అడ్డంగా తిరగాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. సీతమ్మ వారి వనవాసానికి సంబంధించిన కథనాలు కూడా ఈ కొండతో అనుసంధానమై ఉన్నాయి. సీతమ్మ వారు లవకుశులను ఇక్కడ ఆడించినట్లు చెబుతారు. రాళ్ల నుంచి ఇంగువ వాసన వస్తుందని కూడా చెబుతూ ఉంటారు. ఇవి మాత్రమే కాదు, ఈ కొండపై జైన, బౌద్ధ ఆనవాలు కూడా ఉన్నాయి. దీనిపై మీరు బౌద్ధరామం అలాగే శిథిల జైన్ టెంపుల్ కూడా ఇక్కడ చూడవచ్చు. రామతీర్థం ఆలయాన్ని సందర్శించేవారు ఈ చారిత్రక పురాణ ప్రాముఖ్యత కలిగిన బౌద్ధ కొండను కూడా సందర్శించండి. సర్వే జనా సుఖినో భవంతు.